రే నువ్వు చిన్న పెత్తనా కొడుకు కాదురా రే, నీ పెత్తరాశం నా దగ్గర కాదు.
పనిలో చిన్న పొరపాటు చేసి ఎందుకు సార్ నన్ను ఇలా టార్చర్ పెడుతున్నారు?
రే నువ్వు పెత్తనా కొడుకురా రే, నువ్వు కావాలని పని చేయకుండా నన్ను ఇట్లా రాజు దగ్గర కూర్చోబెట్టి నాన్న సావనవుతున్నారా స్వామి, నేను నీకు పని లేనురా స్వామి.
సార్ సీటు మీద సరిగా కూర్చోలేక మీరే సీటు మీద ఎక్కి నిల్చుకొని మీరు మాట్లాడుతున్నారు సార్ నా గురించి.
అరే వేసిన బట్ట ఇదో ఈ పెత్తరాశాలే నా దగ్గర వద్దని చెప్పేది. అయ్యా నా తెలియదయ్యా స్వామి, నేను పోయి మేనేజర్ చెప్పాను, ఈ పని సరిగా చేయట్లేదు, తీసుకోవాలి వాడు కంపెనీ నుంచనే. చూడు ఆ పిల్లని చూడు, అక్కడ ఎంత బుద్ధిగా కూర్చొని పని చేసుకుంటుంది ఆ పిల్ల, అక్కడ గమ్మున కూర్చొని. నీకే వచ్చింది పోయే కాలం ముట్టాల్.
సార్ మీరు కావాలని సీట్ వేసుకున్నారు సార్, ఆ పిల్ల ఎదురుగా నాకు తెలుసు సార్.
దో వద్దు, ఇదే వద్దనిది.
సార్ ఈ ఒక్కసారి పని సార్, ఇప్పుడు కానీ చేయకపోతే ఇంక చూద్దాం సార్.
ఏయ్, పని మాటల్లో కాదురా ఉండాల్సిన, చేతల్లో కనబడాలరా. రే నన్ను క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పరా నువ్వు దమ్ముంటే. ఇప్పుడు దాకా ఎన్ని సోప్ యాడ్లు చూస్తుంటారా నువ్వు?
సార్ ఒక 5-10 చూసుంటాను సార్ నేను.
ఏ ఒక యాడ్లో అయినా మా సోపు బాగాలేదు, నా మా సోపు వేస్ట్ అని చెప్పారు ఎక్కడైనా?
లేదు సార్, అన్నీ బాగున్నాయి, మా సోపులు బాగున్నాయి, మా కొనుక్కోండి మీరు ఖచ్చితంగా అని చెప్పే చెప్పున్నారు సార్ అన్ని దగ్గర.
పని ఇచ్చినప్పుడు పని నువ్వు బాగా చేసావు లేదని నేను చెప్పాలి, నువ్వు కాదు.
సార్ ఒకసారి పని చేసి చూడండి, తర్వాతే నమ్మండి.
ఆ? ఓరే నా బట్టరే, నువ్వు చిన్న పెత్తర నా కొడుకు కాదురా రే, నేను వెంటనే టర్మినేట్ చేసి పారరోకాలరా, నేను హెచ్ఆర్తో మాట్లాడా టర్మినేట్.